గణపతి నవరాత్రి మహోత్సవాల ముగింపును పురస్కరించుకొని గొడ్డటిపాలెం శ్రీ శ్రీ జై గణేష్ కమిటీ మందిరం కమిటీ ఆధ్వర్యంలో ఈ అన్న సమారాధన నిర్వహణ.
ముఖ్య అతిథిగా కరప మండలం జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి, కరప మండలం మార్కెట్ యార్డ్ చైర్మన్ ముద్రగడ రమేష్ పాల్గొని తమ చేతుల మీదుగా ప్రారంభించారు. సమారాధనలో పాల్గొన్న ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నిర్వహణ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా సుమారు 200 మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారి మురళి, కరప మండల మార్కెట్ యార్డ్ చైర్మన్ ముద్రగడ రమేష్ మాట్లాడుతూ గణేశుని పట్ల భక్తి శ్రద్ధలతో ప్రజలు, కమిటీ సభ్యులు సహాయ సహకారాలతో ఇంతటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గొడ్డటిపాలెం జనసేన పార్టీ అధ్యక్షులు వీరంరెడ్డి ముత్యాలరావు, వీరమహిళ గుబ్బల భవానీ, సత్తిబాబు, బచ్చల విజయబాబు, బండారు శ్రీను, గోన వెంకటరమణ, గోన సత్యనారాయణ, నిమ్మకాయల తాతీలు, నక్క సత్తిబాబు, వార్డ్ మెంబర్ చోడాబత్తుల మణికంఠ, కంటే వీర వెంకట సత్యనారాయణ, సుంకర నాగేశ్వరరావు, గోన అప్పలరాజు, నిమ్మకాయల సత్తిబాబు, కోటికలపూడి శ్రీను, కొటికలపూడి సురేష్ బాబీ, అరవ వెంకటరమణ, దర్గా ఈశ్వరరావు, ఎర్రంశెట్టి వెంకటరమణ, గోన వెంకటరమణ, సింగిరెడ్డి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరప మండలం గొడ్డటిపాలెం గ్రామంలో గజస్తంభం రామాలయం వద్ద శ్రీ గణేష వారి కమిటీ వారి ఆధ్వర్యంలో సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీ గణేష కమిటీ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. చాలా గొప్పగా ప్రతి సంవత్సరం కూడా ఈ గొడ్డటిపాలెం గ్రామంలో గణేష ఊరేగింపు అవ్వచ్చు, గణేష్ భక్తి శ్రద్ధలతో కూడా 9 రోజులు పూజలు చేసుకుని అనంతరం వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం పెట్టుకుంటాం. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మేము వస్తున్నాం. ఈ భగవంతుడు మమ్మల్ని అందరినీ, మా ఎమ్మెల్యే పంతం నానాజీ గారిని, ఇక్కడ వచ్చిన భక్తులందరినీ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టాయుషాలతో ఆ గణేషుడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి మేము అందరూ కోరుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు కరప మండలం గొడ్డటిపాలెం గ్రామంలో గజస్తంభ రామాలయం వద్ద శ్రీ జై గణేశ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో గొప్ప అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 2000 మంది సుమారు. ఆ కార్యక్రమంలో మరి ముఖ్యంగా మన పెద్దలు కరప మండలం జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి గారిని, అలాగే కరప మండలం మన మార్కెట్ చైర్మన్, కమిటీ చైర్మన్ మన ముద్రగడ రమేష్ గారిని ఆహ్వానించడం జరిగింది. రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం మధ్య రామాలయం పెద్దలు, కమిటీ వారు, ఈ గజస్తంభ రామాలయం వారు పెద్దలు, కమిటీ పెద్దలు అలాగే ఎంతో ఆనందంతో మనం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి 2000 జనాభాకి సుమారు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మాకు చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి రాత్రి నుంచి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుసుకున్నాం, తెలియజేస్తున్నాం. అలాగే మన కరప మండలం జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి గారికి, కరప మండలం జనసేన పార్టీ మన మార్కెట్ చైర్మన్ మన ముద్రగడ రమేష్ గారికి ప్రత్యేకించి మా నాయకులందరి తరపున, మా యువకులందరి తరపున, మా కమిటీ వారి అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే చెప్పిన వెంటనే టైం తీసుకుని వచ్చి మాతో పాటు ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు గుర్తించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళకి మేము ప్రత్యేకించి రుణపడి ఉంటాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఏ కార్యక్రమం చేసినా గొడ్డటిపాలెంలో మేము ఉన్నామని చెప్పి ఏ కార్యక్రమం ఉన్నా సరే ఆ పక్కన పెట్టి గొడ్డటిపాలెం వచ్చి మాకు మంచి సూచనలు ఇస్తారు. వాళ్ళకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. వాళ్ళకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తాం. Thank you.
నమస్కారం. ఈరోజు కరప మండలం గొడ్డటిపాలెం గ్రామంలో గణేష్ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు కరప మండల అధ్యక్షులు బండారు మురళి గారు, నేను ఈ ధ్వజస్తంభ రామాలయం వద్దకి చేయడం జరిగింది. ఇక్కడ భారీ ఎత్తున సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన ఈ ధ్వజస్తంభ గణేష్ కమిటీ సభ్యులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారిని కూడా మీరు ఆహ్వానించడం జరిగింది. కానీ ఆయన బిజీ షెడ్యూల్ వల్ల ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోయారు. నిన్నటి రోజున ఆయన కడప ఎంపీడీ ఆఫీస్లో గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలా బిజీగా ఉండడం వల్ల ఆయన ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. మేము వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి పిలిచిన గణేష్ కమిటీ సభ్యులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై గణేష్.